హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పెరుగు కారం చట్నీ అయితే చూపించబోతున్నాను. అన్నంలోకి, టిఫిన్స్ లోకి దేంతో తిన్నా గానీ చాలా బాగుంటుంది అనమాట. పెరుగు కారం చట్నీ ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నేను కూడా అలాగే ఆశ్చర్యపోయాను, కానీ చేసి తిన్న తర్వాత చాలా రుచిగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అందుకే నేను కూడా మీకు కూడా చూపించాలని చేస్తున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను ధనియాలు తీసుకొని ఆ ధనియాలని ముందుగానే వేయించి పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఒక అంగుళం ముక్క అల్లం కావాలి. మిగతావి వేసుకుంటూ చూపిస్తాను, ఇంకా మిగతావి ఏమి లేవులేండి పెద్దగా. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని పెరుగు అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇది బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. పెరుగు అయితే మాత్రం ఫ్రెష్ పెరుగు తీసుకోండి, మరి పుల్లడి తీసుకుంటే అంత బాగుండదు. ఇలా మొత్తం అంతా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు మాత్రమే వేసుకోండి, ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఒక 15 ఎండుమిర్చిని తీసుకొని ఇలా తుంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర కాశ్మీర్ మిర్చి ఉంటే వేసుకోండి, కలర్ బాగుంటుంది అనమాట. నా దగ్గర లేవు. ఈ ఎండుమిర్చి అన్ని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే ఇలా పెరుగులో నానబెట్టుకోవాలన్నమాట. మినిమం 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి. మీకు టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకోండి. చూసారు కదా, 1 అవర్ తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. తీసుకొని ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి. ఎండుమిర్చి నేను స్పైసీగా ఉన్నవి వేసుకోవట్లేదు, మీరు తినే కారాన్ని బట్టి కూడా స్పైసీగా వేసుకోవచ్చు. స్పైసీ మిరపకాయలు అనుకోండి, మీరు గింజలు మాత్రం వేసుకోకండి. నేను తీసుకునే ఎండుమిర్చిలో గింజలు తక్కువగా ఉన్నాయి, అది కాకుండా స్పైసీగా లేవు, అందువల్ల వేసాను. స్పైసీగా ఉన్న మిర్చిలో మాత్రము గింజలు వేయకుండా ఒట్టిగా పై పైనవే వేయండి, కారం తక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మిర్చి వేసుకున్న తర్వాత ధనియాలు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మరొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఆ మజ్జిగను కూడా దీంట్లో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందువల్ల నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అంతకుముందు వేసాను కదా పెరుగులో, అందుకే తక్కువ వేసుకున్నాను. కావాలంటే తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చు. అల్లం ముక్కను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. మిగిలిన పెరుగు అంతటిని కూడా నేను వేసేసుకుంటూ ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకున్నాను. తీసుకున్న పెరుగంతా కూడా ఈ మిర్చిలోనే వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అందుకని వాటర్ అనేది తక్కువ వేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఫస్ట్ పావు టీ స్పూన్లో సగము మెంతులు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఎన్ని సరిపడతాయో అన్ని ఇంగ్రీడియంట్సే నేను చూపిస్తున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అయితే వేసుకోకూడదు. ఇవి బాగా చిటపట్లాడుతూ బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుందాము. ఒక పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకున్న తర్వాత ఈ పచ్చడి అంతటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. మరింత టేస్ట్ వస్తుంది అనమాట ఈ పచ్చడికి ఇంగువ వేయటం వల్ల. అందుకని తప్పకుండా ఇంగువ అయితే వేసుకోండి. నేను మాకు తెలిసిన బామ్మగారు ఇది చూపించారనమాట, నాకైతే తెలీదు. మేము ఫస్ట్ చేస్తుంటే నేను ఏమో అనుకున్నాను, తిన్న తర్వాత మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసుకుని నేను తిన్న తర్వాత సెకండ్ టైం మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అన్నంలోకి దేంతో తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకొని పోపు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తోనే వేస్తున్నాను. కొంచెము ఈ పచ్చడిలోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, దగ్గర పడిపోయింది పచ్చడి. వేసుకుని ఇలా ఆయిల్ అంతా బయటికి సపరేట్ అయిపోయింది అనుకోండి, పచ్చడి మొత్తము బాగా ఉడికిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఎంతో తక్కువ టైంలో ఎంతో సులభంగా ఎంతో ఈజీగా చేసుకునే పెరుగు కారం పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటున్నాను. నాకు కొంచెం జలుబు చేసింది, అందువల్ల నేను నెయ్యి వేసుకోలేదు. మీరు కంపల్సరీగా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.